హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను ఈరోజు మిమ్మల్ని ఒక దివ్యమైన పుణ్యక్షేత్రానికి తీసుకెళ్తున్నాను. అదేంటో తెలుసా? వీరన్నగుట్ట వీరభద్ర రామలింగేశ్వర స్వామి స్వయంభులింగం. ఈ స్వయంభులింగం దర్శనానికి వెళ్తున్నాం. ఈ వీరన్నగుట్ట పుణ్యక్షేత్రం ఎందుకు స్వయంభులింగం అయింది అంటే, శివలింగం రెండు కొండల మధ్య స్వయంగా వెలిసింది. ఈ స్వయంగా వెలవడం వల్ల మనం దీన్ని స్వయంభులింగం అని పిలుస్తాము. ఈ స్వయంభులింగం వెలిసినప్పటి నుండి ఇక్కడ శివుడు నిత్యం అర్చన అభిషేకాలతో నిత్య పూజలు అందుకుంటున్నాడు. అంతేకాదండి, ఇక్కడ శివుడు కోరిన కోరికలు భక్తులకు కొంగు బంగారం లాగా ప్రతి మొక్కును స్వీకరించి స్వామి అభయాన్ని ఇస్తున్నాడు. అంతేకాదండి, ఇంకా ఇక్కడ మనం చూడవలసినవి వినాయకుడు మరియు సీతారామ లక్ష్మణ సమేత హనుమాన్ గుడి కూడా ఇక్కడ కొండ మీద కలవు. హనుమాన్ గుడి దగ్గర సీతారామ కళ్యాణం జరుగుతుందండి ప్రతి సంవత్సరం. అలాగే శివరాత్రి రోజున మనం చాలా ఘనమైన పూజలు స్వామివారిని చూడొచ్చు. ప్రతి ఒక్కరూ దర్శించుకొని స్వామివారిని మీ కోరికలు తీర్చమని వేడుకోగలరు. స్వామివారి ఆశీస్సులు పొందగలరు. అలాగే మీరు ఈ గుట్టపైన చాలా చెట్లు, అందమైన ప్రదేశాలు, ఇంకా ఇక్కడ రాతి కొండల మధ్య నుంచి వెళ్ళడము. ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ గుడి లోపలికి ఎలా వెళ్ళాలో. పెద్ద కొండల మధ్య ఈ శివుడు కింద స్వయంభుగా వెలిసాడండి. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాడో శివుడు. మనకి ఇంత మంచి ఆకారము ఎక్కడ కనిపించదండి. చాలామంది భక్తులు ఇక్కడ దర్శించుకొని ఎన్నో బాధలు తీరి మంచిగా బ్రతుకుతున్నారు. ఇక్కడ మనం ముందుగా గణపతిని మొదటగా మనం దర్శించుకోవాలి. ఎక్కడికి వెళ్ళినా మనం ముందు గణపతిని దర్శించిన తర్వాతనే ఆ ప్రత్యేకమైన ఆ గుడిలో ఏ ప్రత్యేకమైన దేవుడు ఉంటాడో ఆ దేవుణ్ణి మనం దర్శించుకోవాలి. తర్వాత తీర్థప్రసాదాలు తీసుకొని మనం నేరుగా ఇంటికే వెళ్ళాలండి. చూడండి ఇక్కడ గుట్ట పైన ఎంత మంచి అందమైన దృశ్యాలు ఇక్కడ చాలా ఉన్నాయండి. ప్రతి సంవత్సరం శ్రీరామనవమికి కళ్యాణం జరుగుతుందండి. ఇక్కడ గుట్టపైన హనుమాన్ టెంపుల్ ఉంటుంది కదా, హనుమాన్ టెంపుల్లో సీతారామచంద్రుల కళ్యాణం జరుగుతుంది. తర్వాత ఇంకా ఇంటికి వెళ్ళే దారి చూడండి. ఇక్కడ ఇంకా రోడ్డు మార్గం కాలేదు, కొంచెం గుట్టను తొలగించి ఇలా వెళ్ళడానికి మార్గం చేశారు. త్వరలోనే ఇంకా డెవలప్ చేస్తారంట ఈ టెంపుల్ని. చాలా పెద్ద పుణ్యక్షేత్రంగా కాబోతుందండి. మీకు నచ్చితే వెళ్ళండి. Bye friend.